మా బంగారు తల్లికి మంచి మొగుడొస్తాడు.
పోనానమ్మా.
ఏది?
ఏయ్ కాసుకో, googly, I good shot. <laughs> మరో googly. I good job, good job. <laughs>
నానమ్మా, నాన్నకి నా మీద ఎందుకు కోపం?
అది వాడి దురదృష్టం అమ్మా. అదృష్టాల్ని నమ్ముకునేవాళ్ళు ఇలాగే వచ్చిన అదృష్టాన్ని వదులుకుంటారు తల్లి.
మరి నష్టజాతకురాలంటే ఏమిటి నానమ్మా?
అది ఎవరో నష్టజాతకులు కనిపెట్టిన ఒక మాటమ్మా. చూడు, నీ అంతట నువ్వు ఎప్పుడూ మీ నాన్న దగ్గరకు వెళ్ళకు. కాని ఏనాటికైనా నిన్ను వెతుక్కుంటూ వాడు నీకోసం పరితపించే రోజొస్తుంది. అప్పుడు మాత్రం వాణ్ణి క్షమించు తల్లి. నాన్నమ్మగా నేను నీకిచ్చే వరము ఇదే. కన్న తల్లిగా నేను కోరుకునే చివరి కోరిక ఇదే. నానమ్మా.
My dear ladies club members, good evening every lady and all husbands of every lady. My dear ladies club members, OC మహమ్మారి, ఇక్కడేం చేస్తున్నావే? చచ్చిపోయిన వాళ్ళకి దండలేయడమేనా నీ లైఫ్ గోల్? ఇంకా ఎంతమందికి దండలేస్తావు? మీ నాన్నగారు వచ్చేసరికి ఇక్కడే హాల్లో ప్రత్యక్షం అయ్యావంటే నీకు పడిపోతుంది దండ. ఏమిటే ఏమిటలా గుడ్లు చూస్తున్నా? హాల్ క్లీన్ చేసావా?
లేదమ్మా.
అమ్మా, how many times చెప్పాలి నన్ను పిన్ని అని పిలవమని? నీ అంత కూతురు నాకుందంటే ఎవ్వరూ నమ్మరు. Shame shame. ఇంకా నిలబడ్డావేమే? తొందరగా హాల్ క్లీన్ చేసి హాల్లో. మన దేశమునందు అనగా మన కంట్రీలో అనాథ పిల్లలు కోకొల్లలు. పాపం పూర్ పీపుల్స్ కదా.
గీత, రెడీనా? బయలుదేరదామా?
ఆ రెడీ, 1 minute.
Mummy, నిమిషం అన్నాను, మినిట్ అన్నాను, మధ్యలో మినిట్ అంటావేంటి? Good morning both of you.
Good morning my son.
Gopi, ఇప్పుడు గుడ్ మార్నింగ్ ఏమిట్రా? ఇంత ఆలస్యంగా లేస్తే కాలేజీకి ఎప్పుడు వెళ్తావు?
లేజీగా ఉంది డాడీ, నో కాలేజ్.
బుద్ధి ఉందా నీకు?
ఎందుకు డాడీ? బుద్ధున్నంతకాలం డబ్బు ఉండదు, డబ్బు వచ్చాక బుద్ధి ఉండదు. మీకు తెలుసు కదా. నాకు అర్జెంటుగా 500 కావాలి.
ఎందుకు?
ఎందుకంటే దేనికైనా డబ్బే కావాలి. డబ్బు పిల్లల్ని కంటుందని మీకు తెలుసు, కానీ మీరు కన్న పిల్లలకి డబ్బు కావాలని మీకు తెలీదా?
ఓహో, మీకు పిల్లలు లేరు కదూ, పిల్లాడే ఉన్నాడు. నేను ఒక్కడే మీకు సంతానం, అవునా? ఇంత డబ్బు నేనేం చేసుకుంటాను డాడీ? నాకు 500 కావాలి, ఇస్తారా ఇవరా?
Nothing doing.
ఇచ్చేయండి. Give give. ఈ కాలం చిల్డ్రన్స్ కి ఎన్నో నెసరీలు ఉంటాయి.
ఆహా,
మనం వివరాలు అడగడం అన్నెసరీ. ఇచ్చేసామనుకోండి మనకు రెస్పెక్ట్ గా ఉంటుంది.
ఆహాహా మమ్మీ, నీ రెస్పెక్ట్కి నా రెస్పెక్ట్.
నోరు మీరా.
Thank you daddy. Mummy, ఈ 500లో ఒక 100 నీ అనాథ శరణాలయానికి నా చంద ఇంద.
Thank you my son.
meeting time అవుతుంది, త్వరగా రా.
My dear ladies club members, good evening every lady and all husbands of every lady.
Gopi,
అక్క, రేపు రాఖీ పండుగ వస్తుంది కదా, ఈ 400 తీసుకుని ఈ తమ్ముడికి మంచి రాఖీ కొనుక్కురా.
ఇందుకోసం నాన్నతో పోట్లాడి పెట్టుకున్నావు. ఈరోజు కాలేజీకి వెళ్ళలేదే?
అయ్యో అక్క, నాన్నకి మతి లేకపోతే నీకు కూడా మతి లేదా? ఈరోజు ఆదివారం హాలిడే.
అయినా కావాలని నాన్నగారి మనసులా కష్టపెడుతున్నావు ఎందుకు చెప్పు?
నీ కష్టం చూడలేక.
తమ్ముడు.
సరే సరే, ఇవన్నీ పెద్దవాళ్ళ విషయాలు, నీకు అర్థం కాదు, నువ్వు వెళ్ళు.
అబ్బో, పెద్ద గొప్పవాడివైపోయావా? నిన్నటిదాకా తప్పటడుగులేసిన తమ్ముడివేనా నువ్వు?
అవునక్క, చిన్నప్పుడు నేను నీళ్లలో పడబోతే చేరదీసి కాపాడు. మరి ఇంత పెద్ద వాళ్ళు వేయచ్చా తప్పటడుగులు? ఏం పాపం చేసావు నేను ఇలా కష్టపెడుతున్నారు వాళ్ళు? వాళ్ళకి నేను కాకపోతే ఇంకెవరక్క పాఠం చెప్పేది?
అది కాదు గోపి,
నువ్వు ఇంకేం మాట్లాడదు, నాకు ఆకలిగా ఉంది, వెంటనే వెళ్ళి టిఫిన్ పట్టుకురా. వెళ్ళి వెళ్ళు.
గొప్ప తమ్ముణ్ణే ఇచ్చాడు దేవుడు.
పాలు పాలమ్మా పాలు, రండమ్మా పాలు. అమ్మ పాలంత కమ్మటి పాలమ్మా.
ఏమిటి పాపాయమ్మా, పాలు ఇంత పలచగా ఉన్నాయి, నీళ్ళేమన్నా కలిపావా ఏంటి?
ఏమో ఈ పాలల్లో ఈషం కలిసిందన్నా ఒప్పుకుంటా గాని నీళ్లు కలిసినాయంటే మాత్రం గొడవలైపోతాయి. అసలు కలపడానికి మన ఊళ్ళో నీళ్ళు ఎక్కడున్నాయమ్మా? నదులన్నీ ఎండిపోతాను.
ఏం పాపాయమ్మా, బాగున్నావా?
ఆ మీ దయ వల్ల బానే ఉన్నానమ్మా. వస్తాను. ఓర్ని,
ఏం పాప, పాలు పోస్తావా?
నేను నీకు అమ్మన్రా.
అది అలాగే నాకు పుట్టబోయే బిడ్డలకి అమ్మ అవుతావు అనుకున్నానే.
ఏం కూసావురా సిరికి సటమొహం నువ్వును. చిన్నప్పుడు మీ అమ్మ దగ్గర తాగిన పాలు కక్కిస్తాను తప్పుగా.
ఏంటే నిలుగుతున్నావు?
వదలరా నన్ను సచ్చినోడా.
గురు గురు బాలే దులిపేశావు గురు, మగోడు అనిపించావు. అసలు నేనే చంపేదును. ఇంతలోకి నువ్వు వచ్చావు కదా, నీకో ఛాన్స్ ఇచ్చాను. మా అంతా పెట్టుకున్న మగాడు ఎవరు తప్పించుకోలేడు గురు.
అయితే నేను వస్తా.
ఆగాగాలో అటు వెళ్ళిపోతావేంటి? ఒంటరితో వదిలేసి మళ్ళీ ఆ రౌడీ వచ్చి ఏమన్నా చేస్తేనో?
నువ్వు చంపేస్తానన్నావు కదా.
ఒక్కదాన్నైతే అంతే, పాలకాయలున్నాయి కదా. నేలిసిరత్తాడు యాదవ సచ్చినాడు. నీ వెనక్కి కూసుంటాను, ఊళ్ళో దింపే గురు.
అయితే ఎక్కు.
అయితే తోలు తోలు గురు. Right right.
ఇన్ని పుస్తకాలు చదివావు గురు,
చదివాను, పరీక్షలు కూడా రాసేసాను.
పాస్ అవుతావా?
ఓ
సరే అయితే నేను పరీక్ష పెడతాను, పాస్ అవు చూద్దాం.
ఏంటది?
నువ్వు గేదెల్ని కడగలవా?
గేదెలా?
గడ్డి కోయగలవా?
గడ్డ అంటే?
అంటే అంటాడు. పాలు పితుకుతావా?
నా వల్ల కాదు.
అయ్యో దండకి ఇన్ని పుస్తకాలు చదివావు, అసలు నీ వల్ల ఏమవుతుందో చేసి చూపించు చూద్దాం.
చూస్తావా?
ఓ ఏ ఏంటిది? ఏంటి? వద్దు, అదొద్దు, వద్దంటుంటే.